అందరికీ నమస్కారం. ఈరోజు మేము బేగం బజార్లో ఉన్నటువంటి శ్రీ దుర్గామాత ఆలయం నుంచి బోడుప్పల్లో ఉన్నటువంటి శ్రీ నిమిషాంబికాదేవి ఆలయానికి బయలుదేరాము. ఇలా వెళ్ళే దారిలో మనకు బాహుబలి ఏనుగులు, బొమ్మలు, తులసి కోటలు, శ్రీకృష్ణుడి విగ్రహాలు ఇలా చాలా కనిపిస్తాయి. ఈ సీజన్లో అయితే కాస్త తక్కువ ధరకే ఇస్తారు. అదే దీపావళి టైంలో అయితే కొంచెం రేట్స్ ఎక్కువగానే ఉంటాయి. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము నిమిషాంబికాదేవి ఆలయాన్ని, అమ్మవారిని దర్శించుకోవాలని. కానీ వెళ్ళాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వచ్చేది. నిజంగా అమ్మవారి అనుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేము. మరి ఆ అమ్మవారు ఈరోజు మమ్మల్ని కరుణించారో ఏమో, అనుకోకుండా మేము సడన్గా బయలుదేరాము. అడ్రస్ తెలియని వారు కూడా గూగుల్లో శ్రీ నిమిషాంబిక ఆలయం అడ్రస్ అని టైప్ చేసి మ్యాప్ పెట్టుకొని వెళ్ళడమే. అలా ఉప్పల్ మెయిన్ రోడ్ నుండి బోడుప్పల్ వెళ్ళే దారికైతే బయలుదేరిపోయాము. ఈరోజు హాలిడే అవ్వడంతో కాస్త ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. ఇలా వెళ్తుంటే ఎప్పుడు అమ్మవారి ఆలయం వస్తుందా, ఎప్పుడు అమ్మవారిని స్వయంగా చూస్తామా అని ఆతృతగా ఉంది. ఇక్కడ చూసారా, శ్రీ నిమిషాంబిక అమ్మవారి ఆలయం అని బోర్డు మనకు కనిపిస్తుంది. ఈ లేన్ మొత్తం అమ్మవారి బోర్డులే ఉన్నాయి, అంటే కన్ఫ్యూజ్ కాకుండా. మొత్తానికి వన్ అవర్ జర్నీ తర్వాత ఆలయానికి చేరుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని మన చెప్పులు, లగేజ్ ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టవచ్చు. ఇక్కడ ప్రతి ఫ్రైడే అన్నదానం ఉంటుందని బోర్డు పెట్టారు. అలాగే ఇక్కడ చిన్న క్యాంటీన్ అండ్ టీ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకు కాలు కడుక్కోవడానికి ట్యాప్స్ కూడా ఉంటాయి. అమ్మవారి ఆలయం చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ బయట ధ్వజస్తంభం ఉంది. అలాగే నాతో పాటు మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. పదండి.
ఇక్కడ మేము వెళ్ళిన సమయానికైతే ఆలయం లోపల గర్భగుడి అమ్మవారి తలుపులు మూసివేశారు. కానీ భక్తులు మాత్రం ప్రదక్షిణలు చేసుకోవటానికి వీలుగా ఆలయం మొత్తం అయితే తెరిచి ఉంది. ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంత పెద్ద ఏజ్ అయిన వారు కూడా ఎంతో ఉత్సాహంతో ప్రదక్షిణలు చేస్తున్నారు. శ్రీ నిమిషాంబికాదేవి ఆలయం మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఇక సెలవు రోజుల్లో అయితే ఇంకాస్త జనం ఎక్కువగానే ఉంటారు. ఈ ఆలయంలో మనం నిమిషంలో అమ్మవారికి కోరికను తెలియజేసి ధ్వజస్తంభం చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయాలి. ఇలా అమ్మవారిని వేడుకుంటే ఇరవై ఒక నిమిషాలలో కానీ ఇరవై ఒక రోజులలో కానీ మన యొక్క కోరిక నెరవేరుతుంది. భక్తులు తమ కోరిక నెరవేరిన తరువాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. అమ్మవారు చూసారా ఎంత నిండుగా ఉందో. ఎప్పుడూ టీవీలో ఫోన్లో చూసేవాళ్ళం. ఈరోజు స్వయంగా అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ శ్రీచక్రం ఉంది, దండం పెట్టుకుందాం. అలాగే గర్భగుడి క్లోజ్ ఉన్న భక్తుల రద్దీ మాత్రం చాలానే ఉంది. ఇలా మేము మొదటిసారి పదహారు ప్రదక్షిణలు చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. నిజంగా అమ్మవారిని చూస్తుంటే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు మననే చూస్తున్నారా అని అనిపిస్తుంది. సమయం గడుస్తున్న కొద్దీ జనాల రద్దీ ఎక్కువ అవుతుంది తప్ప తగ్గడం మాత్రం లేదు. ఇక్కడ ఆలయంలో హుండీలు తిరుపతిలో ఉన్నట్లే ఉంటాయి. ఇంకా అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం చుట్టూ అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. నిమిషాంబికాదేవిని శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారంగా భావిస్తారు. అలాగే సింహవాహనంపై అమ్మవారు కూర్చొని ఉంటారు కాబట్టి దుర్గామాతగాను పార్వతీదేవిగాను పూజలు అందుకుంటారు. శ్రీ నిమిషాంబికాదేవి ఆలయంలో ఈ కొత్త సంవత్సరం కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన బుధవారం రోజున అమ్మవారి క్యాలెండర్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో భక్తులు అమ్మవారికి సమర్పించిన చీరలను వేలంపాట వేయబోతున్నారు. ఎవరికైనా కావాలంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన అమ్మవారి ఆలయానికి వెళ్ళవచ్చు. పండుగ పర్వదినాలలో, నవరాత్రులలో మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతుంది.
ఇలా ఖాళీగా అయితే ఆలయం మనకు అస్సలు కనిపించదు, ఎప్పుడూ జనాలతో నిండిపోయి ఉంటుంది. నిజంగా అమ్మవారి నామజపం చేసుకుంటూ ప్రదక్షిణలు చేస్తుంటే అప్పుడే పదహారు ప్రదక్షిణలు అయిపోయాయా అనిపించింది. ఇలా ఆలయంలో పదహారు ప్రదక్షిణలు పూర్తి చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో! ముఖానికి పసుపు, కుంకుమ బొట్టు, చేతి నిండా గాజులు, పట్టు వస్త్రాలు, కాళ్ళకు గజ్జలు, అసలు సాక్షాత్తు అమ్మవారే నిజంగా ఇక్కడ ఉన్నారా అని అనిపించింది. అలాగే అమ్మవారు త్రిశూలధారిణి అయి భక్తులకు కన్నుల విందు చేస్తుంది. ఎంత చూసినా తనివి తీరదు. ఇక్కడ నిమిషాంబికాదేవి ఆగ్నేయం వైపు కొలువై ఉంటారు. అలాగే ప్రక్కన అమ్మవారికి ఓడిబియ్యం పోసుకోవడానికి వీలుగా పల్లకిలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ అమ్మవారు కూడా చాలా చూడ చక్కగా ముద్దుగా ముస్తాబై ఉన్నారు. అలాగే ఇక్కడ వినాయకుడి ఆలయం, శ్రీరాముడి ఆలయం కూడా ఉంటాయి. కానీ ప్రస్తుతానికైతే తలుపులు తెరవలేదు. ఇంకా గురువులు దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. శివాలయం నందీశ్వరుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంటాయి. మరియు ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. దండం పెట్టుకుందాం. ఇలా చాలా ఆలయాలు ఉంటాయి శ్రీ నిమిషాంబికా దేవి ఆలయంలో. ఇలా ఈరోజు శ్రీ నిమిషాంబికాదేవి అమ్మవారిని దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. మరియు మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం.